నమస్తే, welcome to Swapnika T V. నిజం ఎప్పటికైనా తెలుస్తుంది అనటానికి ఈ వీడియోనే సాక్ష్యం. ఎందుకంటే సో గతంలో నాగ చైతన్య సమంత విడిపోయినప్పుడు సమంత తప్పే ఉందని చాలామంది ట్రోల్ చేశారు. కానీ నిజాలు ఎప్పటికైనా బయటకు వస్తాయి అని చెప్పడానికి నాగ చైతన్య sobhita dhulipala పెళ్లి వివాహం అనే చెప్పాలి. ఎస్, అక్కినేని నాగ చైతన్య sobhita dhulipala త్వరలో పెళ్లి పీట లెక్కబోతూ ఉన్నారు. నిన్న కుటుంబ సభ్యుల సమక్షంలో నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. అయితే ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా sobhita dhulipala సినిమాల్లోకి ఎలా అడుగుపెట్టారు? ఎక్కడో తెనాలిలో ఉన్న తను హాలీవుడ్లో సినిమాలు తీయడానికి కారణమేంటి? సమంతతో పెళ్లి కన్నా ముందు నుంచే నాగ చైతన్య శోభిత ప్రేమించుకున్నారా? పక్కా ప్లాన్ ప్రకారమే సమంతని నమ్మించి ప్రేమించానని చెప్పి పెళ్లి చేసుకుని విడాకులు తీసుకుని మోసం చేశారా? నాగ చైతన్య శోభిత ప్రేమాయణం వెనుక మాస్టర్ ప్లాన్ ఉందా? అసలు ఈ శోభిత ఎవరు? నాగ చైతన్యకు ఎలా పరిచయమైంది? సమంత డబ్బు కోసం మాత్రమే అక్కినేని ఫ్యామిలీ పెళ్లికి ఒప్పుకున్నారా? మూడేళ్లు కలిసి సంసారం చేసిన సమంతకు పిల్లలు పుట్టకపోవడానికి కారణం ఈ శోభిత ధూళిపాలేనా? ఇప్పుడే ఆగస్టు ఎనిమిదిననే నిశ్చితార్థం చేసుకోవడానికి కారణమేంటి? ఆగస్టు ఎనిమిదిన సమంత నాగ చైతన్యకు ప్రపోజ్ చేసింది. సో ఈ సమయంలోనే అంటే ఆగస్టు ఎనిమిదినే వీళ్ళు నిశ్చితార్థం చేసుకోవడం, ఆ ఫోటోలు పెట్టడం, ఇవన్నీ ఎందుకు చేశారు? ఇప్పుడు సమంత జీవితం ఏమవుతుంది? సో వీటన్నింటి గురించి ఈ వీడియోలో ఎలాంటి భయం బెరుకు లేకుండా ఎవ్వరికీ తెలియని భయంకరమైన చీకటి కోణాల గురించి నేను చెప్పబోతూ ఉన్నాను. సో ఈ వీడియో మొత్తం అయిపోయిన తర్వాత మీకు నాగ చైతన్య చేసింది తప్పు, శోభితానే దీనికి కారణం అని అయితే ఖచ్చితంగా అనుకుంటారు. సో ఎందుకో నేను సాక్ష్యాలతో సహా ఈ వీడియోలో డేట్లతో సహా చెప్పబోతున్నా, కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా సమంతాని ట్రోల్ చేసిన వాళ్ళైతే ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి. ఇప్పటికైనా సమంత గురించి నిజాలు తెలుసుకోవాలి అనేదే ఈ వీడియో ఉద్దేశం. కాబట్టి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. sobhita dhulipala పంతొమ్మిది వందల తొంభై మూడులో మే ముప్పై ఒకటిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తెనాలిలో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. ఇప్పుడు ఈమె వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు. నాగ చైతన్య వయసు ముప్పై ఏడు సంవత్సరాలు. ఈమె తండ్రి పేరు వేణుగోపాలరావు, ఇతను నేవీలో పనిచేస్తున్నారు. తల్లి పేరు శాంతా కామాక్షిరావు, ఈమె తెలుగు ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. తెనాలి నుంచి ఉద్యోగరీత్యా వైజాగ్ ఇప్పుడు షిఫ్ట్ అయ్యారు. శోభిత ఐదవ తరగతి వరకు లిటిల్ ఏంజల్ స్కూల్లో చదివారు. ఆ తర్వాత పదవ తరగతి వరకు విశాఖ వ్యాలీ స్కూల్లో చదివారు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ హెచ్ఆర్ కాలేజ్ ముంబైలో కామర్స్ అండ్ ఎకనామిక్స్ చదివారు. శోభిత బ్రాహ్మణ కుటుంబం కావడంతో సాంప్రదాయానికి బాగా విలువ ఇచ్చేవారు కుటుంబంలో. శోభితకు మోడ్రన్గా ఉండటం అంటే ఇష్టం. అలా చిన్నప్పటి నుంచే ఇంట్లో విభేదాలు వచ్చేవి. ఇష్టం లేకున్నా తల్లిదండ్రులు ఫోర్స్ వల్లే భరతనాట్యం, కూచిపూడి నేర్చుకున్నారు శోభిత.
శోభితకు ఒక చెల్లెలు కూడా ఉంది. ఆమె పేరే సమంత. చెల్లెలి పేరు సమంత పెట్టడం చిన్నప్పుడు ఇష్టం, కానీ ఇప్పుడు ఇష్టం లేదు అని శోభిత రీసెంట్గా కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా చెప్పింది. పేరు మార్చుకోమని చెల్లెలతో గొడవ కూడా పడ్డానని తెలిపింది. పేరు ఎందుకు మార్చుకోమని చెప్పిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పెద్దయ్యాక ప్రధానమంత్రికి ఆర్థిక సలహాదారుగా ఉండాలని ఈమె అనుకుందట. అందుకే ఇంటర్లో కామర్స్ అండ్ ఎకనామిక్స్ తీసుకుంది. డిగ్రీ కూడా ముంబై యూనివర్సిటీలో ఫినాన్స్ మీద పూర్తి చేశారు. దీంతో చదువు మీద బాగా దృష్టి పెట్టింది శోభిత. చిన్నప్పుడు ఫ్రెండ్స్ రణబీర్ కపూర్ బాగున్నాడు, సల్మాన్ ఖాన్ బాగున్నాడు అంటే శోభిత మాత్రం రిజర్వ్ బ్యాంకు మాజీ గవర్నర్ రఘురామరాజు, రాజకీయ నాయకుడు శశి తరూర్, చిదంబరం వీళ్ళు చాలా బాగుంటారు అని గొడవలు చేసేదట. తాను కూడా పెద్దయ్యాక అలా అందరిలాగా మంచి స్థాయికి వెళ్ళాలి, ప్రసంగాలు ఇవ్వాలని అనుకునేదట. అలా ముంబైలో డిగ్రీ చేస్తున్న టైంలో మిస్ ఇండియా పోటీలో కాలేజ్ యూనివర్సిటీలో జరిగాయి. అప్పుడు శోభితకు మోడలింగ్ మీద, యాక్టింగ్ మీద పెద్దగా ఆసక్తి లేదు. టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో శోభిత ఫ్రెండ్ పనిచేస్తున్నారు. తను శోభితను ఈ పోటీల్లో పోటీ చేయమని, నువ్వు బాగుంటావు కదా అని సపోర్ట్ చేశారు. అప్పుడు శోభిత ఇష్టం లేకుండానే రెండు వేల పదమూడు ఫెమినా మిస్ ఇండియా ఎర్త్ పోటీల్లో పాల్గొన్నారు. అలా రెండు వేల పదమూడులో మిస్ ఇండియా ఎర్త్ టైటిల్ గెలిచారు. ఆ తర్వాత మిస్ ఇండియా ఎర్త్ పోటీల్లో భారత్కి ప్రాతినిధ్యం వహించారు. తద్వారా మిస్ ఇండియా పోటీల్లో సెలక్షన్స్ లేకుండా డైరెక్ట్గా పోటీ చేశారు. మిస్ ఇండియా పోటీల్లో రన్నర్గా రెండవ స్థానంలో నిలిచారు. మిస్ ఇండియా పోటీల్లో మిస్ స్టైలిష్ హెయిర్గా, అలాగే Miss fashion icon, Miss talent and digital దివాగా శోభిత నిలిచారు. ఆ మిస్ ఇండియా పోటీల్లో పాల్గొనేంత వరకు మేకప్ మీద ఎక్కువగా ఆసక్తి ఉండేది కాదు. మిస్ ఇండియా పోటీల తర్వాతే మేకప్ మీద, డైట్ మీద, యాక్టింగ్ మీద దృష్టి పెట్టారు శోభిత. మిస్ ఇండియాలో రెండవ స్థానంలో నిలవటంతో కింగ్ ఫిషర్ క్యాలెండర్ ఫోటోషూట్లో పాల్గొన్నారు. ఆ క్యాలెండర్ ఫోటోషూట్లో ఇద్దరు మాత్రమే కొత్త అమ్మాయిలు, మిగతా వారందరూ కూడా బాగా తెలిసిన వాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు. దీంతో శోభిత మొదట్లో చాలా భయపడింది. కానీ ఫేస్లో ఆ భయం కనపడకుండా మేనేజ్ చేశారు. ఈ ఫోటోషూట్ తర్వాత మోడలింగ్ వైపు అడుగులు వేశారు. ఫ్యాషన్ షోలో పాల్గొనేవారు. ఇలా కొన్ని ప్రోడక్ట్స్కు అడ్వర్టైజింగ్ కూడా చేశారు. అప్పుడు శోభితకు హిందీ అంతగా వచ్చేది కాదు. ఒక షాంపూ అడ్వర్టైజింగ్కి ఆడిషన్కి వెళ్తే నువ్వు బ్యాక్గ్రౌండ్ మోడల్గా కూడా పనికిరావు అని ముఖం మీదే అనేశారట. అయినా తన టాలెంట్ నమ్ముకున్న శోభిత ప్రయత్నిస్తూనే ఉంది. అలా ముంబైలో ఎక్కడ అడ్వర్టైజ్మెంట్కి సంబంధించిన ఆడిషన్స్ జరిగినా అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇచ్చేవారు. అలా ఎన్నో ఆడిషన్స్ తర్వాత కొన్ని ప్రోడక్ట్స్కి మోడలింగ్ చేసింది. అలా ఈటీవీ వారి కళాంజలి షాపింగ్ మాల్కి మోడలింగ్ చేశారు. సో ఇలా మోడలింగ్ చేస్తున్నానని ఇంట్లో తెలియడంతో సినీ బ్యాక్గ్రౌండ్, మోడలింగ్ బ్యాక్గ్రౌండ్ లేకుండా సక్సెస్ అవడం కష్టం, వదిలేసేయని చెప్పారు. అయినా శోభిత మోడలింగ్ని, యాక్టింగ్ని వదలనని ఇంట్లో వాళ్ళని ఒప్పించి కంటిన్యూ చేశారు.
ఖాళీగా ఉన్న టైంలో కొత్త ప్రాంతాలకు వెళ్ళాలి, కొత్త వారితో స్నేహం చేయాలని శోభితకు ఉండేది. అలా రెండు వేల పదహారులో నటీనటులు కావాలి అని ఒక ప్రకటన చూసి ఆడిషన్కి వెళ్ళింది. అక్కడికి వెళ్లే వరకు ఏ హీరో ఏ డైరెక్టర్ అనేది తనకు కూడా తెలియదు. నలభై ఐదు నిమిషాలు నీకొచ్చిన ఎక్స్ప్రెషన్స్ ఇవ్వమని ఆర్టిస్ట్ మేనేజర్ చెప్పారు. అలా తనకొచ్చిన ఎక్స్ప్రెషన్స్ అన్నీ నలభై ఐదు నిమిషాల పాటు ఇచ్చానని శోభిత ఒక ఇంటర్వ్యూలో కూడా తెలిపారు. ఆ నెక్స్ట్ రోజే Raman Raghav two point O సినిమాలో సెలెక్ట్ అయినట్టు శోభితకు కాల్ వచ్చింది. శోభిత వెంటనే ఇంట్లో చెప్పేసింది. ఇంట్లో వాళ్ళు క్యారెక్టర్ ఏంటి అని అడిగితే మళ్ళీ మాట్లాడతానని ఫోన్ పెట్టేసింది. శోభిత పాత్ర ఈ సినిమాలో చాలా బోల్డ్గా ఉంటుంది. ఈ సినిమా రిలీజ్ అయ్యాక శోభిత నటనకు మంచి గుర్తింపు వచ్చింది. Thanks film ఫెస్టివల్లో ఈ సినిమా ప్రదర్శించారు. ఇందులో బెస్ట్ ఫిలిం సపోర్టింగ్ రోల్లో ఎంపికయ్యారు శోభిత. ఆ తర్వాత శోభితకు సినిమా ఆఫర్స్ వెతుక్కుంటూ వచ్చాయి. కళాకంది, చెఫ్ అని ఈ రెండు సినిమాల్లోనూ సైఫ్ అలీ ఖాన్కి పోటీగా నటించింది శోభిత. తెలుగులో రెండు వేల పద్దెనిమిదిలో గూఢాచారి సినిమాతో పరిచయమయ్యారు. ఇందులో అడవిశేషు, శోభిత హీరో హీరోయిన్స్గా నటించారు. ఆ తర్వాత కొన్ని హిందీ సినిమాల్లో నటించారు. Made in Heaven, Bird of Blood, the Night Manager web సిరీస్లో కూడా నటించారు. పొన్నియిన్ సెల్వన్ వన్ టూలో కూడా నటించింది. మేజర్ సినిమాతో మళ్ళీ అడవిశేషు సినిమాలో ఛాన్స్ కొట్టేసింది. మంకీ మ్యాన్తో ఇంగ్లీష్లో కూడా అరంగేట్రం చేసింది. సో ఇలా పాత్ర ఏదైనా తనదైన నటనతో అన్ని భాషల్లో సినిమాలు చేసింది. కానీ నాగ చైతన్య, శోభిత కలిసి ఎక్కడా ఎప్పుడు ఏ సినిమాలో ఏ వెబ్ సిరీస్లో కూడా నటించలేదు. అసలు వీళ్లకు పరిచయం ఎలా ఏర్పడింది అనేది చాలా మందికి ఉన్న ప్రశ్న. గూఢాచారి సినిమా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. ఇందులో అడవిశేషు, శోభిత కలిసి నటించారు. ఈ సినిమాలో అక్కినేని కోడలు సుప్రియ కూడా నటించారు. ఈ గూఢాచారి సినిమా అన్నపూర్ణ స్టూడియోలో జరిగింది. ఈ సినిమా సమయంలోనే శోభిత తన సినీ కెరియర్ కోసం నాగ చైతన్యను వలలో వేసుకుందని టాక్ కూడా ఉంది. అప్పుడు సమంత, నాగ చైతన్య పెళ్లి చేసుకుని సంతోషంగా కాపురం చేసుకుంటున్న సమయం. కానీ శోభిత ధూళిపాల మాయలో పడి సమంతను దూరం పెట్టాడు నాగ చైతన్య. సమంత తెలుగు నుంచి బాలీవుడ్ వైపు దృష్టి పెట్టింది. అలా ఎక్కువగా ముంబైలో ఉండవలసి వచ్చింది. ఆ సమయంలోనే నాగ చైతన్య, శోభిత ముంబైలో కలిసి ఒక హోటల్లో ఉన్న సమయంలో సమంత వీరిద్దరిని చూసింది. అప్పటి నుంచి సమంతకు నాగ చైతన్యకు గొడవలు రావడం మొదలయ్యాయి. సమంత గురించి, పెళ్లికి ముందు సిద్ధార్థ ప్రేమ గురించి, సినిమా అవకాశాల కోసం సమంత చేసిన కొన్ని అక్రమ సంబంధాల గురించి అన్నీ తెలిసే సమంతని నాగ చైతన్య పెళ్లి చేసుకున్నారు. కానీ పెళ్లి తర్వాత బాగానే ఉన్న శోభిత నాగ చైతన్య జీవితంలోకి ఎంటర్ అయ్యాక పూర్తిగా మారిపోయాడు. సమంతను చిన్న చిన్న వాటికి అనుమానించడం, గొడవలు చేయటం, వదిలించుకోవాలని అనుకోవడం చేసేవాడు. దీనికి శోభిత కూడా ప్లాన్ చెప్పి నాగ చైతన్యతో చేపించేది.
ఇవన్నీ తెలిసిన సమంత నాగార్జునకు చెప్పింది. నాగార్జున కూడా సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి పుకార్లు సాధారణం, నువ్వు పెద్దగా పట్టించుకోకు అనేశాడు. ఆ సమయంలోనే సమంత గర్భవతి కూడా అయింది. సమంత తల్లి కావాలని సినిమాలకు కూడా బ్రేక్ ఇచ్చింది. కానీ నాగచైతన్య ఒప్పుకోలేదు. అప్పుడే సమంత మా జీవితంలోకి ఎస్ అనే లెటర్ వచ్చి ఇబ్బంది పెడుతుందని ట్విట్టర్లో ట్వీట్ కూడా చేసింది. ఇది చూసిన నాగచైతన్య వెంటనే సమంతను ఆ పోస్టు డిలీట్ చేయమని అన్నాడు. కానీ తను ఒప్పుకోలేదు. సో ఇది చాలా వైరల్ అయింది అప్పట్లో. సో మీకు ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఆగస్టు ఎనిమిదిన సమంత నాగ చైతన్యకి ప్రపోజ్ చేసింది. రెండు వేల పదిహేడు జనవరి ఇరవై తొమ్మిదిన నిశ్చితార్థం చేసుకున్నారు. అదే సంవత్సరం రెండు వేల పదిహేడులో అక్టోబర్ ఆరున హిందూ సాంప్రదాయంలో, అలాగే అక్టోబర్ ఏడున క్రిస్టియన్ సాంప్రదాయంలో గోవాలో చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత సమంత చైతు జంట చూసి ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అయ్యారు. జంట అంటే ఇలా ఉండాలి అన్నట్లు వీళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉండేవారు. ప్రతి ఒక్క ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో గూఢాచారి సినిమా రిలీజ్ అయింది. అంటే సమంత పెళ్లి రెండు వేల పదిహేడులో జరిగింది. అన్నపూర్ణ స్టూడియోస్లో గూఢాచారి సినిమా షూటింగ్ టైంలోనే ఇటు సమంత ప్రేమలో ఉంటూనే అక్కడ శోభితతో ప్రేమాయణం కొనసాగించాడు చైతు. అలా మూడు సంవత్సరాలు ఇటు శోభితతో అటు సమంతతో రిలేషన్లో ఉన్నాడు. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాల్లాగన్నమాట. సో అలా సమంత గర్భవతి అయింది. సో శోభిత పెళ్లి చేసుకోవాలని గొడవ చేసింది. సో ఏం చేయాలో తెలియక సమంతకి అబార్షన్ అయ్యేలాగా శోభిత నాగచైతన్య ఒక మెడిసిన్ ఇచ్చి అబార్షన్ చేసేశారు. సో ఆ తర్వాత మళ్ళీ సినిమాలకు దూరం కావాలని ఒత్తిడి తెచ్చారు. సో ఇంకా సమంత ఒప్పుకోకపోవడంతో సరే నీ ఆస్తంతా నా పేరు మీద రాయని నాగచైతన్య ఒత్తిడి తెచ్చాడు. సో ఇదంతా ఎక్కడ మళ్ళీ నాగార్జునకు చెప్పేస్తాడేమో అని వేరే కాపురం పెట్టాలని ఇమీడియట్లీ బండారం బయటపడకుండా వేరే కాపురం పెట్టేశాడు నాగచైతన్య. సో సమంతను ఒక్కదాన్నే ఆ ఇంట్లో వదిలేసి ముంబైలో శోభితతో విహారయాత్రలు చేసేవాడు చైతన్య. సమంతకి ఇదంతా తెలిసినా గొడవ పడటం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి. పిల్లలు పుడితే సమస్య అవుతుందని శోభిత నాగచైతన్య పక్కా ప్లాన్ ప్రకారం సమంతకు అబార్షన్ చేపించేశారు. ఇవన్నీ తట్టుకోలేని సమంత నేను కూడా బాలీవుడ్లో అడుగు పెట్టాలి అని అనుకుంది. అలా హిందీలో ఫ్యామిలీ మ్యాన్ సిరీస్లో బోల్డ్గా నటించడానికి ఒప్పుకుంది. దొరికిందే ఛాన్స్ అన్నట్టు సమంతని ఆ సినిమా చేయొద్దని నాగచైతన్య గొడవ చేయడం మొదలుపెట్టాడు. అప్పటికే విసిగిపోయిన సమంత నేను ఖచ్చితంగా ఈ సినిమా చేస్తాను, సో నాకు వ్యక్తిగత జీవితం లేకుండా చేశావు, కానీ నా కెరియర్ నువ్వు ఏం చేయలేవు, నేను ఖచ్చితంగా ఈ సినిమా చేస్తానని సమంత కూడా గట్టిగా చెప్పేసింది. సో ఇది నచ్చని నాగచైతన్య ఆ సినిమాలో నటిస్తే నువ్వు నాకు వద్దు అని అదును చూసి బాణం వేశాడు. ఎప్పటికైనా నువ్వు ఇదేగా చేస్తావు, నాకు విడాకులు ఇచ్చేసి శోభితను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు కదా, అదేదో డైరెక్ట్గా చెప్పేయొచ్చు కదా అని సమంత కూడా గొడవ చేసింది. సరే విడాకులు తీసుకో అని ఇద్దరు మ్యూచువల్గా ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత నుంచి నాగచైతన్య శోభిత ముంబై వీధుల్లో చెట్టాపట్టాలేసుకుని తిరిగారు.
అలా తిరుగుతుంటేనే రెండు వేల ఇరవై రెండులో star of made in heaven హోటల్లో కనిపించారు. అప్పుడు వీళ్ళిద్దరి ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆ తర్వాత సమంత కూడా ట్విట్టర్లో ట్వీట్ చేసింది, అమ్మాయి చేస్తే తప్పు, అబ్బాయి తప్పు చేస్తే అమ్మాయి క్రియేట్ చేసింది అంటారు అంటూ ఎమోషనల్గా పోస్ట్ పెట్టింది. ఆ తర్వాత చాలామంది సమంతదే తప్పు, నాగ చైతన్య ఇంకేం చేస్తాడని చాలామంది నాగ చైతన్యకి సపోర్ట్ చేశారు. సో కానీ నిజం ఎప్పటికైనా తెలుస్తుందనటానికి ఇదే నిదర్శనం. అప్పుడు నాగ చైతన్య శోభిత కూడా మా ఇద్దరి మధ్య ఏమీ లేదు అని బుకాయించారు. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. అంటే అప్పుడు వీళ్ళిద్దరూ చెప్పింది అబద్ధమనేగా. సో సమంతను ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుని కెరియర్లో సెటిల్ అవ్వాలనుకున్నాడు నాగ చైతన్య. ఆ తర్వాత తన చెప్పు చేతల్లో పెట్టుకోవాలని అనుకున్నాడు. ఆఖరికి అబార్షన్ చేపించేశాడు. ఇలా ఇన్ని రకాలుగా ఒక స్టార్ హీరోయిన్గా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన సమంతని అన్ని రకాలుగా వాడుకుని ఆఖరికి బయటకు కూడా చెప్పుకోలేని స్థితిలో మోసం చేశారు అక్కినేని ఫ్యామిలీ. సో అసలు హైదరాబాద్లోనే లేకుండా ముంబైకి వెళ్ళిపోయేలా చేశారు. ఆ తర్వాత పాపం సమంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. మయోసైటిస్ బారిన పడ్డారు. సమంత ఆ వ్యాధి నయం చేసుకునే పనిలో ఉంటే నాగ చైతన్య మాత్రం పెళ్లి చేసుకునే పనిలో పడ్డాడు. ఒకవేళ సమంత రెండవ పెళ్లి చేసుకునుంటే ఈ సమాజం బ్రతకనిచ్చేదా? ఎంత ట్రోల్ చేసేవారు. అసలు సమంత చేసిన తప్పు నాగ చైతన్యని పెళ్లి చేసుకోవడం, తన సినీ కెరియర్, వ్యక్తిగత జీవితం రెండూ కోల్పోయేలా చేశాయనే చెప్పాలి. మళ్ళీ సమంత పెళ్లి చేసుకుంటుందని గ్యారంటీ కూడా లేదు. ముప్పై ఏళ్లకే పిల్లలతో సంతోషంగా జీవించాలని సమంత కోరుకుంది. కానీ ఇప్పుడు జీవితం ఇలా ఒంటరిగా మిగలడానికి కారణం నాగ చైతన్య హండ్రెడ్ పర్సెంట్ కారణమనే చెప్పాలి. నచ్చక విడాకులు తీసుకుంటే తప్పులేదు, కానీ ఇంకొకరు నచ్చి విడాకులు తీసుకుంటే అది ముమ్మాటికి తప్పే. సమంత విషయంలో నాగ చైతన్య చేసింది అక్షరాల తప్పే. జనాలు ఇప్పటికైనా తెలుసుకోండి, సమంతని తిట్టడం, ట్రోల్ చేయడం మానేసేయండి. ఇప్పటికే సమంత చచ్చి బ్రతుకుతుంది. తన జీవితం తనను బ్రతకనివ్వండి. కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది. డబ్బు పలుకుబడితో ఇక్కడ తప్పించుకున్నా ఆ దేవుడు అనేవాడు తప్పకుండా శిక్ష వేస్తాడు. అందుకే అనుకుంటా నాగ చైతన్య సినిమాలు ఇప్పటి వరకు ఏవీ కూడా పెద్దగా హిట్ అవ్వలేదు, ఫ్లాపులు తప్ప. సో ఈ వీడియో చూశాక నన్ను కూడా తిట్టేవాళ్ళు, కామెంట్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. కానీ నిజం తెలిసిన రోజున మీరే బాధపడతారు. ఎందుకంటే సమంత నాగ చైతన్యని ప్రేమించకముందే, పెళ్లి చేసుకోకముందే ఒక స్టార్ హీరోయిన్గా ఎదిగింది. డబ్బు, హోదా, పలుకుబడి అన్నీ సంపాదించింది. అయినా కూడా నాగ చైతన్యని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా సంతోషంగా ఉన్నారు. గర్భవతి కూడా అయింది. పిల్లలతో సంతోషంగా ఉండాలనుకుని సినిమాలకు కూడా బ్రేక్స్ ఇచ్చింది. ఒకవేళ సినిమాలు చేసినా మంచి క్యారెక్టర్సే చేసింది. కానీ ఎప్పుడైతే శోభిత ఎంటర్ అయిందో ఆ తర్వాత నుంచే సమంత ఇంకా విసిగిపోయి గొడవలు అవన్నీ అయిపోయి ఇంకేం చేయలేని పరిస్థితిలో నా వ్యక్తిగత జీవితాన్ని ఎలాగో నాశనం చేశారు, కెరియర్ అయినా బాగుండాలి అని బాలీవుడ్లో ఎలాగైనా స్టార్ హీరోయిన్ అవ్వాలని వచ్చిన ప్రతి క్యారెక్టర్ని తను చేసింది. అందులో భాగంగానే ఫ్యామిలీ మ్యాన్లో కూడా చేసింది. అంతే తప్ప తనంతకు తాను వెళ్ళి చేయలేదు. నిజంగానే ఇది నాగ చైతన్య శోభిత ఆడిన ఒక మైండ్ గేమ్ అనే చెప్పాలి. ఇందులో బలి అయింది మాత్రం సమంత అని అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. సో మరి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత, నేను చెప్పిన తర్వాత మీకు నాగ చైతన్యనే ఇంకా కరెక్ట్ అనిపిస్తున్నారా లేదా సమంత కరెక్ట్ అనిపిస్తుందా? వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు నాగ చైతన్య శోభితాను పెళ్లి చేసుకుంటున్నాడు కదా, మరి సమంత శోభిత కన్నా ఎందులో బెస్ట్ అనేది కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను. సో నన్ను అడిగితే మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను సమంతకే ఓటేస్తాను. సమంత ముందు శోభిత నథింగ్ అని చెప్పాలి. సో సమంత వంద రెట్లు బెటర్ అనే చెప్పాలి. అలాంటి అమ్మాయిని వదులుకొని శోభితాని పెళ్లి చేసుకున్నాడు అంటే ఇంకా అంతకు మించిన దురదృష్టవంతుడు లేడని అయితే నేనైతే ఖచ్చితంగా చెప్తాను. కాబట్టి మీ ఒపీనియన్ కూడా ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. సమంత ఫ్యాన్స్ అయినా నాగ చైతన్య ఫ్యాన్స్ అయినా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే ట్రోల్ చేసే వాళ్ళకి అట్లీస్ట్ ఇప్పటికైనా తెలిస్తే ఆ ట్రోల్స్ ఆపుతారనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇంక అంతకుమించి ఏం లేదు. సమంత మళ్ళీ మంచి వ్యక్తిని పెళ్లి చేసుకుని తను కోరుకున్న జీవితం ఉండాలని, పిల్లలతో సంతోషంగా ఉండాలని ఒక సాటి మనిషిగా నేనైతే కోరుకుంటున్నా. సో మరి మీరు కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.